హిట్.
స్త్రీ శక్తికి ధన్యవాదాలు.
అభివృద్ధి సూపర్ హిట్.
మళ్ళీ వైకుంఠపాళి వద్దు, శాశ్వతంగా.
Thank you Anantapur, thank you Anantapur. వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదే ఉత్సాహం శాశ్వతంగా చూపేయండి. ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తామో మీరే చూస్తారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు, జిల్లాకు వచ్చినప్పుడు నాకు కొన్ని విషయాలు చెప్పారు. జీడి ఇక్కడికి వచ్చినప్పుడు బైరివాని తిప్ప జిల్లాకు వచ్చినప్పుడు నాకు కొన్ని విషయాలు
పల్లి జిల్లా ఎత్తిపోతల ప్రాజెక్ట్
ఈ సంవత్సరమే ఫోకస్ చేస్తాం. జీడిపల్లి పేరూరు ప్రాజెక్టుకి ఫోకస్ చేస్తాం. హంద్రీ నీవా ముప్పై ఆరు ఏబీసీలు ప్యాకేజీలు ఉరవకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గ నియోజకవర్గాలకి ప్రయోజనం వస్తాయి. మడకశిర బ్రాంచ్ కెనాల్, తుంగభద్ర ఎగువ కాలువ, హెచ్ఎల్సి ఆధునీకరణ, ఇవన్నిటిపైన శ్రద్ధ పెడతాం. అనంతపూర్ నాకు అత్యంత చాలా ప్రీతి ప్రాంతమైన జిల్లా, వెనుకబడిన జిల్లా. మీకు భరోసా ఇస్తున్నా, ఈ జిల్లాని అభివృద్ధి చేసే బాధ్యత మాది. రెండు వేల ఇరవై నాలుగు కంటే ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వన్ సైడ్ గా గెలిపించే బాధ్యత మీదని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై Andhra Pradesh. Thank you, thank you one and all. అందరికీ నమస్కారాలు. ఓకే.
సూపర్ సిక్స్ సభని సూపర్ హిట్ చేసినటువంటి అనంతపురం జిల్లా ప్రజానీకానికి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దామోదర్ గారికి బంగారం దొరుకుతుందా? బంగారం దొరికిందా?
జై హింద్.
బీపీ డీలర్ అవ్వడం సులువు.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
బీపీ డీలర్ అవ్వడం సులువు.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం. నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం జనగణమంగళ నాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, సఫల యుగ మేధో సైనికుడా, జనము తెలియని నాయకుడా, ధనము నాయకుడా, పరసాతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరసా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు జరుగుతుంది.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా. భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా.
దయచేసి ఆ టవర్స్ ఎక్కి ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకి దిగండి.
భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా.
లక్షలాది మంది దయచేసి హాజరైనటువంటి సమావేశంలో మీ నలుగురు ఐదుగురు వల్ల ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకి దిగండి.
భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా.
వస్తుంది. లక్షలాది మంది దయచేసి హాజరైనటువంటి సమావేశంలో దయచేసి బ్యారికేడ్లు ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకి దిగండి.
భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా.
లక్షలాది మంది దయచేసి సమావేశంలో దయచేసి
భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా.
లక్షలాది నిలబడాలంటే
భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా. భారత్ మాతాకి.
ఈ కార్యక్రమంలో
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ
సభాధ్యక్షులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, పెద్దలు పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి, వేదిక కేంద్ర మంత్రి.
పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక చరిత్ర కలిగినటువంటి రాష్ట్రం. తెలుగువాడి పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యునిగా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ జిల్లా, ఈ జిల్లాలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు మన జిల్లా నుంచే ప్రారంభమయ్యాయి.
गुंटूर और
వస్తున్న మీకోసం పాదయాత్ర గాని, లోకేష్ గారి యువగళం గాని, శంఖారావం ప్రోగ్రాం గాని అనేక కార్యక్రమాలు మన జిల్లాలో విజయవంతమవుతాయి.
Prompt engineers are getting paid three crore rupees in United States, and in India they are getting paid seventeen and a half lakh rupees on an average.
నేడు super six super hit కార్యక్రమాన్ని పద్నాలుగు నియోజకవర్గాల శాసనసభ్యులు, parliament సభ్యులు రాయలసీమలో మన జిల్లా ఉండడం మనకందరికీ గర్వకారణం.
What is a prompt engineer? Prompt engineer is basically a person who has an art of talking to A I tools like ChatGPT, Midjourney, among others.
అందులో భాగంగానే మన Telugu Desam, BJP, Janasena పార్టీలు ఉమ్మడిగా ఎన్నికల్లో ముందుకెళ్లి అందులో భాగంగానే ముగించిన సందర్భంలో Telugu Desam, super six, Janasena పార్టీలు ఉమ్మడిగా ఎన్నికల్లో ముందుకెళ్లి అందులో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో మన ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆ హామీలు పదహైదు నెలల్లోనే విజయవంతం చేసిన సందర్భంగా ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కృతజ్ఞతగా మన జిల్లా ప్రజలు పెట్టినటువంటి సభ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే భారతదేశ చరిత్రలోనే ఒక పెన్షన్ పథకాన్ని ఒక వినూత్నంగా మన తెలుగుదేశం ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం ప్రారంభించి ఈ రోజు పెన్షన్ పథకాన్ని తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఈ రోజు నాలుగు వేల పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ సభ ద్వారా మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Hi, a person who has an art of talking to A I tools like ChatGPT, Midjourney, among others. Hi, a person who has talking to A I tools like ChatGPT.
జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై బీజేపీ.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు నేపాల్లో పరిస్థితి
ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు శ్రీ గోరంట్ల మోహన్ శేఖర్ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు నేపాల్లో పరిస్థితులు చాలా.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. సభ అధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, మంత్రివర్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇరు జిల్లాల అశేష ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా అనేక విషయాలు మనము మనకు పెద్దల ద్వారా తెలుస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల్లోనే ఏవైతే ఎన్నికలలో మనం హామీలు ఇచ్చామో హామీలన్నిటినీ నెరవేర్చి ప్రజలకు చెప్పినవి చెప్పనివి కూడా ఈ రోజు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రవేశపెట్టి.